Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టావు తండ్రి, నీకేమి రుణం తీర్చుకోగలం దేవా? ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు. అయ్యా, నీకే కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయంను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. నీ పగవాడు ఆకలి గొనిన ఎడల వానికి భోజనం పెట్టుము, దప్పి గొనిన ఎడల వానికి దాహమిమ్ము. అట్లు చెయ్యుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పొయ్యుదువు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ రెండు వచనాలు శత్రు పట్ల దయచూపడం అనే క్రైస్తవ సిద్ధాంతానికి పునాది వంటివి. అవి పగ తీర్చుకోవడం కంటే ప్రేమతో వ్యవహరించటం వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తూ ఉన్నాయి. నీ పగవాడు ఆకలి గొనిన ఎడల వానికి భోజనం పెట్టుము, దప్పిగొనిడల వానికి దాహమిమ్ము అను ఇరవై ఒకటో వచనం సాధారణ మానవ స్వభావానికి పూర్తిగా వ్యతిరేకమైన ఒక ఆజ్ఞను బోధిస్తూ ఉంది. మనకు హాని చేసిన వ్యక్తికి లేదా మన శత్రువుకు కీడు తలపెట్టాలనే మనస్తత్వం సర్వసాధారణం. కానీ ఈ సామెత దానికి భిన్నంగా మన శత్రువు ఆకలితో ఉంటే అతనికి భోజనం పెట్టమని, దప్పికతో ఉంటే నీరు పోయమని ఆదేశిస్తుంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు. ఇది మనలోని శత్రుత్వ భావాన్ని తొలగించి వారి పట్ల కరుణ, దయ చూపడం గురించి చెబుతుంది. శత్రు పట్ల శత్రుగా కాకుండా ఒక మనిషిగా వ్యవహరించటం ఎంత ముఖ్యమో ఈ వచనం నొక్కి చెబుతూ ఉంది. రోములకి రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై వచనం, కాబట్టి నీ శత్రువు ఆకలిగొనుంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొనుంటే దాహమిమ్ము, అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పుల కుప్ప పోయుదువు అని రాసి ఉంది. అపోస్తలుడైన పౌలు సామెతలోని సూత్రాన్ని నేరుగా ఉటంకించి క్రైస్తవులు తమ శత్రువుల పట్ల దయ చూపాలని స్పష్టంగా బోధించాడు. మనల్ని గాయపరిచే వారిని గాయపరచడం అంటే దుర్మార్గతను దుర్మార్గతతోనే జయించేందుకు ప్రయత్నించటం. అంటే అది దేవుని స్పష్టమైన ఆదేశాలను మనం మీరి చెడుగా ప్రవర్తించేలా చేయడానికి ఇతరుల చెడు ప్రవర్తన చెయ్యనివ్వడం అన్నమాట.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై నాలుగవ వచనంలో మీ శత్రువును ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయడని యేసు ప్రభు చెప్పిన మాటలు. యేసు ప్రభు కొండ మీద ప్రసంగంలో ఈ అద్భుతమైన సూత్రాన్ని బోధించాడు. దేవుని ఆధ్యాత్మిక రాజ్యానికి ఆయుపట్టు ప్రేమే. దాని రాజు ప్రేమామయుడు. దానిలోని నియమం ప్రేమ. అందులోని వారంతా దీన్ని పాటించాలి. వారంతా ప్రేమ పరిపూర్ణతను తమ లక్ష్యంగా పెట్టుకోవాలి. దేవుని శాసనాలన్నిటిని నెరవేర్చడం అంటే ప్రేమ చూపడమే. యూదులు తమ శత్రును ద్వేషించాలని పాత ఒడంబడికలో ఎక్కడా చెప్పలేదు. కానీ ఇశ్రాయేలులోని మతనాయకులు సాంప్రదాయకంగా ఇచ్చే ఉపదేశం ఇదే. నిజానికి ఇది నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు, సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటి వచనం మొదలైన వచనాలకు వ్యతిరేకం. ప్రేమ సూత్రాన్ని పాటించటం మూలంగా మనం దేవుని పిల్లలం కాలేం. కానీ మనం దేవుని పిల్లలమైతే ఆ సూత్రాన్ని పాటించడం ద్వారా ఆ విషయాన్ని వెల్లడి చేయాలి. దేవుడు తన శత్రును ప్రేమించాడు, వారికి మేలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఆ రీతిగా చేయాలి. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో చెప్పబడిన భోజనం పెట్టుము అనే క్రియ యేసు బోధించిన ప్రేమించుడి అనే సూత్రానికి ఒక ఆచరణాత్మక రూపం. నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు, నీ శత్రునైన ఎద్దునైనను గాడిదైనను తప్పిపోచుండగా అది నీకు కనబడినేడల అగత్యముగా దాన్ని తోలుకొని వచ్చి వానికి అప్పగింపవలెను. నీవు నీ పగవాని గాడిద బరువు కింద పడి ఉండుట చూచి దానిని తప్పింపక ఉందునని నువ్వు అనుకొనినను అగత్యముగా వానితో కలిసి దానిని విడిపింపవలెను. పాత నిబంధనలోని దేవుడు శత్రు పట్ల దయ చూపాలని ఆదేశించాడు. ఇది కూడా సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలోని సూత్రానికి ఒక ఉదాహరణ. ఇప్పుడు ఇరవై రెండో వచనాన్ని కూడా చదువుకుందాం. ఇది పై వచనానికి కొనసాగింపుగా ఉంది. ఎలా అంటే, నీ పగవాడు ఆకలిగొనేడలా వానికి భోజనం పెట్టుము, దప్పిగొండల వానికి దాహమిమ్ము అని చెబుతూ దాని కొనసాగింపుగా అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోయుదువు, యెహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును అని. ఈ వచనం శత్రు పట్ల దయచూపడం వల్ల కలిగే రెండు ముఖ్యమైన పర్యవసనాలను వివరిస్తుంది. వాని తల మీద నిప్పులు కుప్పగా పొయ్యుదువు అంటే ఈ పదబంధం విభిన్నంగా అర్థం చేసుకోబడింది. ఇది పశ్చాత్తాపానికి సూచన. అంటే నిప్పుల కుప్పను తలపై మోయడం అనేది ప్రాచీన కాలంలో ఒకరి తప్పును ఒప్పుకోవడానికి సిగ్గుపడి పశ్చాత్తాపడడానికి ఉపయోగించే ఒక సంకేతం. మన శత్రు పట్ల దయ చూపినప్పుడు వారి అన్యాయమైన ప్రవర్తన గురించి వారు సిగ్గుపడి పశ్చాత్తాపపడే అవకాశముంది. మన దయ వారి మనసును కరిగిస్తుంది. ఇక రెండోది, ఇది దైవ న్యాయానికి వదిలేయడానికి సూచన అన్నమాట. మనం ప్రతీకారం తీర్చుకోకుండా దేవుని దయను అనుసరించినప్పుడు ఆ వ్యక్తికి ఏ శిక్ష ఇవ్వాలో, ఏ న్యాయం చేయాలో దేవునికి అప్పగించినట్లు అవుతుంది.
ద్వితీయోపదేశకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై ఐదులో పగ తీర్చుట ప్రతిఫలమిచ్చుట నావే అని వ్రాయబడినది కదా. కాబట్టి నీ శత్రువు ఆకలిగొనుంటే అతనికి భోజనం పెట్టుము, దప్పికొనుంటే దాహమేము. అలాగు చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయిదువు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడు జయించుమని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఒకటి వచనాల్లో అపోస్తలుడైన పౌలు అంటున్నాడు. పౌలు ఈ వచనాలలో సామెతలను సూత్రాన్ని వివరించి దాన్ని ఎలా ఆచరించాలో మార్గం చూపిస్తున్నాడు. ప్రతీకారం దేవునిదేనని, మనం చేయాల్సింది చెడును మంచి చేత జయించటమని స్పష్టం చేస్తున్నాడు. కాబట్టి శత్రు పట్ల దయ చూపినందుకు మనుషుల నుండి కాక దేవుని ప్రతిఫలం లభిస్తుందని ఈ వచనం హామీ ఇస్తుంది. దేవుని దృష్టిలో ఇది ఒక నీతివంతమైన చర్య కాబట్టి దానికి ఆశీర్వాదం లభిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనక కీడుకు ప్రతి కీడైను దూషణకు ప్రతి దూషణను చేయక దీవించుడి అని ఉందన్నమాట. పగ తీర్చుకునే బదులు ఆశీర్వదించడం ఎంత ముఖ్యమో పేతురు ఇక్కడ బోధిస్తున్నాడు. ఈ రెండు వచనాలు కలిపి కరుణ మరియు క్షమ అనే సూత్రాలను బోధిస్తున్నాయి. మన శత్రు పట్ల ప్రేమ చూపించడం ద్వారా మన వారి హృదయాన్ని మెత్తబరచబడడానికే కాకుండా దేవుని ఆశీర్వాదాన్ని కూడా పొందుతాం. కాబట్టి మన శత్రువుల ఎడల మనం ఎలా ఉండాలో ఈ యొక్క వచనాలు చెబుతున్నాయి. కాబట్టి ఒకవేళ మన శత్రువుగిన ఆకలితో ఉంటే వారికి ఆహారం పెడదాం, దప్పికొనుంటే దప్పిక తీరుద్దాం. ఆ విధంగా చేసి దేవుని యొక్క ఆశీర్వాదనాలను, దేవుని యొక్క మెండైన దీవెనలను మనం పొందుకుంటాం. మనకు నీతి ప్రతిఫలంగా వస్తుంది. కాబట్టి దేవుడిచ్చినటువంటి రెండు వచనాలను బట్టి ఈ రోజు నుంచి మన శత్రువులను పట్ల మనం మరి ద్వేష భావాన్ని వదిలిపెట్టి వారి పట్ల ప్రేమ కలిగి ఉందాం, వారిని దీవిద్దాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించావు. ఇంతవరకు నీ వాక్యాన్ని ధ్యానించుకోవడంలో కృపనిచ్చావు. తండ్రి, నీకు స్తోత్రములు. సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు వచనాలలో మీరు మాకు నేర్పిన అద్భుతమైన ప్రేమ సిద్ధాంతానికి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా పగవారి పట్ల కూడా కరుణ, దయ చూపించాలని, వారికి ఆకలి వేస్తే భోజనం పెట్టాలని, దప్పిక వేస్తే నీరివ్వాలని మీరు మాకు ఆజ్ఞాపించారు. ప్రభువా, ఈ లోక స్వభావానికి విరుద్ధమైన ఈ ఆజ్ఞను పాటించటానికి మాకు సహాయం చేయండి.
మా శత్రువులను ప్రేమించాలనే మీ ఆజ్ఞను మా హృదయాలలో నాటండి. మాకు హాని చేసిన వారిని మేము క్షమించేలా, వారి పట్ల పగ ద్వేషం లేకుండా జీవించేలా మాకు కృపను అనుగ్రహించండి. మేము వారికి దయ చూపించినప్పుడు వారి హృదయాలు కరిగి పశ్చాత్తాపానికి నడిపించబడతాయని మేము విశ్వసిస్తున్నాం. ప్రభువా, ప్రతీకారం తీసుకోవడం మా పని కాదు, అది మీదేనని మేము గ్రహించి ఉన్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. కాబట్టి మేము ప్రతిఫలం ఆశించకుండా కేవలం మీ ప్రేమతో ప్రేరేపించబడి దయ చూపించినప్పుడు మీరు మాకు ప్రతిఫలం ఇస్తారని మేము నమ్ముతున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ప్రభా, మా జీవితాల ద్వారా మీ ప్రేమ, మీ యొక్క క్షమ వ్యక్తమయ్యేలా మమ్మల్ని నడిపించండి. అయ్యా, నీకు మాదిరికరంగా తండ్రి, నువ్వు మాకు మాదిరిగా ఉన్నావు. మేము ఇతరులకు మాదిరికరంగా ఉండుటకు నీ కృప చూపించమని అడుగుచున్నాం. దేవా, సహాయం చేయండి. ఈ భూమి మీద మాకు మీరు అప్పచెప్పిన పనిని అయా నెరవేర్చటానికి, సంపూర్ణంగా నెరవేర్చడానికి కృప దయచేయండి. నీ ప్రేమతత్వాన్ని మేము అనేక మందికి చాటి చెప్పడానికి నీ కృప దయచేయండి. మేము అట్టి రీతిగా ప్రవర్తించటానికి మా ప్రవర్తనను సరిచేయమని అడుగుచున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరికి నైనా అట్టి హృదయాన్ని దయచేయమడుగుచున్నాం. దేవా, కృప చూపించండి నాయనా, సహాయం చేయండి. సమస్తము నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నేను మాత్రం హెచ్చిస్తూ ఈ విన్నపములన్నీ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.